ఉన్నప్పుడు ఒక అబ్బాయిని మనం ప్రపోజ్ చేస్తే అది యాక్సెప్ట్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు వీడేంది ఒక మొగడు అయ్యింది ఇంకొక ఇట్లా అంటారు కదా, ఆ ఫీలింగ్స్.
అవును, ఆ ఫీలింగ్స్ వస్తాయి. అవును.
ఇప్పుడు ఇలా ఉన్నామంటే ఎవరొకరు ఇది చేస్తారు కదా.
ఓకే.
అట్లా ఆ ప్రాబ్లమ్స్ చాలా ఎదుర్కొన్నా నేను. అవి
చలో చెప్పండి, ఒక మీ ఫస్ట్ లవ్ ఏంది, మీ ఫస్ట్ క్రష్ ఏంది? మీరు బాయ్ ఉన్నప్పుడు మీకు నార్మల్గా అప్ టు సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మీరు బాయ్ కదా, అదే బాయ్ ఉన్నప్పుడు అప్పుడు మీకు ఎవరైనా అమ్మాయిలు క్రష్ ఉండేవారా when your class
నాకు అమ్మాయిలు అమ్మాయిలు చాలా ప్రపోజ్ చేసిండ్రు నేను బాయ్లో ఉన్నప్పుడు.
బాయ్లో ఉన్నప్పుడు? ఓకే
అది నాకు కామెడీగా అనిపిస్తుండే.
ఓకే, అంటే మీకే ప్రపోజ్ చేసేవాళ్ళా?
నాకు నువ్వు బా నువ్వు బాగున్నావు, మహేష్ బాబులా ఉంటావు, అలా ఉంటావు ఇట్లా అనిపిస్తే వీళ్ళేంది నాకు ప్రపోజ్ చేస్తారు అని ఇట్లా అంటుండే.
గ్రేట్. ఓకే ఓకే
తర్వాత నేను అబ్బాయిల మీద ఫీలింగ్ వాళ్ళకి నేను చెప్పలేదు, నేను ఎప్పుడు బయటపడలేదు, జస్ట్ నా ఫ్రెండ్స్ వరకే తెలుసు.
ఓకే, అవును.
ఆ ఫ్రెండ్స్ కూడా అంటే ఇంటర్ తర్వాత వాళ్ళకి తెలిసింది.
ఆహాహా, ఓకే,
ఆ టీనేజ్ కాబట్టి ఏదో నార్మల్గా అన్నట్టు అనుకున్నాను.
అవును అవును,
తర్వాత ఒక ఇంటర్ తర్వాత చెప్పిన ఇట్లా నాకు ఇట్లుంది అట్లుంది అంటే సరే నీ లైఫ్ నీ ఇష్టం అన్నట్టు మాట్లాడారు Friends.
that's it. Okay, అంటే అక్కడి నుంచి వచ్చాక ఆ సర్జరీస్ కావచ్చు, మీకు ఉన్నటువంటి ఫంక్షన్స్ కావచ్చు, లేదంటే ఈ బయాస్డ్గా ఉన్నటువంటి కమ్యూనిటీని ఏదన్నా బాధాకరమైనటువంటి ఫంక్షన్స్ ఏమైనా ఉంటాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఆ ఫంక్షన్లకు వెళ్ళడం కావచ్చు, లేదంటే ఈ థర్డ్ జెండర్ కమ్యూనిటీకి నేను ఎందుకు వచ్చాను అనే రిగ్రెట్ ఎప్పుడన్నా ఫీల్ అయ్యారా మీరు?
అవును, అట్లా ఎప్పుడు ఫీల్ కాలేదు, ఎందుకంటే ఇది ఇష్టంతో ఎంచుకుంది కాబట్టి ఆ ఫీల్ రాలేదు నాకు.
ఓకే, ఏంటి ఎంచుకున్నారు మీరు? ఒక జాబ్ ఎంచుకోలేదు. Your your turn your turn your life into third gender. ఒక కమ్యూనిటీని వదిలేసి ఎంచుకున్నటువంటి జాబ్ ఏం కాదు ఇది, మీ లైఫ్. అదే ఏ డిసిషన్ తీసుకున్నా, ఏ బోల్డ్, ఆ బోల్డ్ తనం అందరికీ రాదు కదా.
అవును,
ఇప్పుడు ఈవెందో మీరు చూడొచ్చు, ఐదర్ దాంట్లో ఎర్త్ వామ్స్లో ఉన్నటువంటి ఫీలింగ్స్ రెండు, ఐదర్ ఫాదర్ ఉంటారు ఆ జెండర్లో ఫాదర్ ఉంటారు, ఇటు మదర్ ఉంటారు. కానీ at the time of copulation వచ్చేసి మళ్ళీ మేలో ఫీమేలో చూసుకుంటారు. కానీ మీరు ఎందుకు ఉండలేకపోయారు అదే జీన్ ప్యాంట్లలో అదే షర్ట్స్ వేసుకుంటూ ఇమిడలేకపోయారా మీరు?
అది
అదే ఎలా?
ఎలా అయింది ఇప్పుడు మనం ఎన్ని రోజులు ఇలా ఉంటాం, అది రోజు రోజుకి నాకు పెరిగిపోయింది అట్లా
ఓకే, ఏమని వచ్చేది ఫీలింగ్స్ అంతా?
ఫీలింగ్స్. అబ్బాయిలు ఇప్పుడు ఎవరైనా స్మార్ట్ హ్యాండ్సమ్ ఉంటారు, వాళ్ళని ఇట్లా అబ్బాయి ఎంత బాగుండు అనే ఒక ఫీలింగ్.
ఓకే, వస్తుందా స్పార్క్ వస్తుంది? ఆ స్పార్క్ మీలో వచ్చేదా? ఓకే, చెప్పేవాళ్ళ రే?
డెఫినెట్గా వాళ్ళకి డైరెక్ట్ పోయా లేదు అంటే కొందరు మనకి క్లోజ్ క్లోజ్నెస్ బట్టి వాళ్ళు పరిచయం అయిన కొద్దీ అప్పుడు చెప్తే ఓకే అంటుంటే.
యా, ఓకే. అంటే మీరు ఇప్పుడు ఇప్పటిదాకా మీరు మీకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి? లేదంటే I mean third జెండర్గా మారిన తర్వాత as a Sameera Reddy how many proposals you got?
చాలా చాలా వచ్చినాయండి
ఎట్లా, త్రూ మెసేజా, వాట్సాపా?
మెసేజ్. అంటే ఇప్పుడు నేను బయటికి వెళ్తుంటా కదా, అట్లా వెళ్తున్నప్పుడు నీ నెంబర్ ఇవ్వు, ఇట్లా ఫంక్షన్స్ ఉన్నాయి మీకు ఇన్వైట్ చేసాము అని ఇట్లా నెంబర్ తీసుకుని తర్వాత తర్వాత చాటింగ్ చేసి నువ్వంటే ఇష్టము అట్లా చాలా ఉన్నాయి.
అవును, మరి అక్కడికే రెస్ట్రిక్ట్ చేసేవాళ్ళు కాదా మీరు?
అది నేను అన్- నేను ఫస్ట్లో లవ్ ఫెయిలియర్.
ఫెయిల్యూరా? ఓ చెప్పాలి, తెలుసుకోవాల్సిందే మేమంతా.
అది దానివల్ల
ఓకే, ఎవరు లవ్ ఫెయిల్యూర్ ఏ ఏజ్లో చేసిళ్ళు చెప్పండి పర్లేదు.
అది నేను వచ్చిన కొత్తలో, హైదరాబాద్కి వచ్చిన కొత్తలో ఒక టూ ఇయర్స్ జర్నీ చేసినాం బాయ్తో.
వచ్చిన కొత్తలో హైదరాబాద్. ఓకే, బాయ్తో. ఓకే, తను తెలుసా మరి తనకున్న మీకున్నటువంటి ఫీలింగ్స్ తనకు వ్యక్తపరిచారా మీరు?
ఫీలింగ్స్ చెప్పాను, బట్ ఆయన నువ్వు ఉంటే నాకు పెళ్ళి కాదేమో ఆ పిచ్చిలా తను వెళ్ళిపోయాడు.
ఓకే, ఏం చేస్తుంటేవారు వాళ్ళు? పేరొద్దులే.
పేరొద్దుల software
Software. Okay, how you అంటే ఎలా పరిచయం, ఎలా దొరికారు మీకు సోషల్ మీడియా?
పరిచయం అంటే నేను ఒక ఈవెంట్కి వెళ్ళిన డాన్స్ ప్రోగ్రామ్కి, అందులో పరిచయం అయ్యిండు.
Okay, dance program.
తర్వాత అట్లా అట్లా నెంబర్ తీసుకొని అట్లా.
ఓకే, మీరు కూడా ప్రొసీడ్ అయ్యే వాళ్ళ?
ఆ,
చూడ్డానికి మహేష్ బాబులా ఉన్నారా ఆయన కూడా?
ఆయన లేదు, నార్మల్గా ఉంటుండే, మంచిగా ఉంటుండే.
అరే మీరు మహేష్ బాబుకి మాత్రమే స్పార్క్స్ ఇస్తారని చెప్పారు కదా ఇంత ముందుకు.
అవును, ఆయన అట్లా లేకుండే, నార్మల్గా ఉండే, మంచిగా ఉంటుండే.
ఓకే ఓకే మేడం, మీ హైట్ చూశాను నేను. I was stunned by your seeing your height. నార్మల్గా ఆడవాళ్ళు ఆ హైట్ ఉండడం మగవారికి నాకు కూడా అంతగా ఇష్టకపో ఇష్టం ఉండకపోవచ్చు, కానీ మీరు అబ్బాయిగా ఉంటే బాగుండు అని అనిపించింది ఒకసారి. మీ హైట్ కావచ్చు, ప్రభాస్ హైట్ ఎంత మీది? సిక్స్ పాయింట్ సిక్స్ పాయింట్ ఏదో అంత సంథింగ్.
ఆ సిక్సే.
ఎందుకు ఆడవాళ్ళకు ఆ హైట్ కావచ్చు, ఆ కట్టుబొట్టులో ఉన్నటువంటి స్పెషల్ ఏం అట్రాక్ట్ చేసింది మీరు చెప్తలేరు, ఏం అట్రాక్ట్ చేసింది? ఆడవాళ్ళలో ఉన్నటువంటి హావభావాలు ఓకే మీలో ఉన్నాయి, యాజ్ ఏ జీన్లో మీకు హార్మోన్స్లో ఉంది. ఆ ఫిజికల్ అపీరెన్స్ ఎలా చూపించుకోవాలని ఉండేది, లేకపోతే అక్కడ ఉన్నటువంటి డెకరేషన్స్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి మేకప్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి హెయిర్ స్టైల్స్ కావచ్చు, ఆ శారీ కట్టుబొట్టు ఏ ఏం ఎక్స్పోజ్ చేయాలని ఉండే మీకు అంతా యాజ్ ఏ లేడీగా?
ఇప్పుడు శారీ కట్టుకుంటాం కదా, ఆ, కట్టుకునే టై అంటే ఇప్పుడు నేను స్టార్టింగ్ చెప్ స్టార్టింగ్ వచ్చినప్పుడు అడుగుతున్నారా?
అవును.
ఇప్పుడు శారీ కట్టుకున్నప్పుడు అదొక ఫీలింగ్ అనమాట.
ఓకే
ఒక మనము అన్నట ఒక ఫీలింగ్. బాయ్లాగా ఉంటే అంత మైండ్ చాలా దరిద్రంగా ఉంటుండే.
ఓకే, ఏమైనా ఏమనిపిస్తుంది మీకు బాయ్లా ఉంటే అప్పుడు?
ఆ, ఇది నాది కాదు ఈ లైఫ్.
ఓకే, ఈ బాడీ కూడా నాది కాదు.
ఒక మెయిన్ థింగ్ ఏంటంటే అద్దం నాతో మాట్లాడుతుండే.
ఓ ఓకే
అద్దం ఎవరైనా చూస్తే వీళ్ళు పిచ్చోళ్ళ అనుకునేటట్టు అద్దానికి నేను మాట్లాడుకుంటుంటే ఇది నేను కాదు.
ఓకే ఓకే ఓకే, అద్దమే చెప్పిందా నిజంగా ఇది కాదురా బై నువ్వు?
నేను ఇప్పుడు ఇంత రెడీగా అవుతున్నంటే అద్దం నాకు చెప్తుండే ఇది నువ్వు కాదు అట్లా.
ఓకే, చెప్తుండే, మెసేజ్ ఇస్తుండే.
ఆ, అంటే అదొక ఆత్మ కాదు, జస్ట్ నా
నిజంగా మేము మాత్రం అద్దం మాత్రం ఒక దు దువ్వుకోవడం లేదా లేదంటే రెడీ అవ్వడం లేదంటే పౌడర్ రాసుకోవడమే మేమంతా అద్దం వరకు పని.
ఆ,
కానీ మీలో మాట్లాడుతుందంటే your something your hiding inside.
ఆ, ఆ.
Okay madam, ఇప్పుడు చదువుకునే టైంలో ఇప్పుడు దాదాపు కొందరు డాక్టర్ చేస్తున్నారు, కొందరు పిహెచ్డి చేస్తున్నారు, కొందరు ఇంజనీర్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు, కొంతమంది మోడలింగ్ కూడా చేస్తున్నారు. మీకున్నటువంటి ఫాలోయింగ్లో మీకున్నటువంటి అందచందాలతో మీరు దేనిలో రాణించాలనుకుంటున్నారు?
నాకు బ్యూటిషియన్ అంటే చాలా ఇష్టం.
బ్యూటీషియన్. ఓకే, ఏమేమి చేస్తారు బ్యూటీషియన్లో?
What you Interested at beautician?
Beautician? Sari కట్టేయడం, makeup వేయడం, హెయిర్ స్టైల్, అట్లా అది నా గోల్ అన్నమాట.
okay ఓకే, శారీ అంటే ఎవరు గట్టిస్తారా? ఎలాగో మీకు ఇప్పుడు ఆడవారు
నేను నేను వెళ్తుంటా, ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్ కి అయితే నాకు చెప్తుంటారు.
ఓకే, మరి ఆడవారికి టచ్ ఇవ్వద్దు కదా మీకు మీకు ఆ-
మాకు ఆ- ఆడవాళ్ళు అంటే ఈక్వల్ మా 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 ఫీల్ మా ఫీల్ తోటే ఉంటారు వాళ్ళు.
అవునా?
నాతో వచ్చిన లేడీ కూడా లేడీస్ ఆమె, ట్రాన్స్ కాదు.
ఆ. ఓకే ఓకే
ఆ, ఇప్పుడు వాళ్ళ పక్కనే ఉంటాం మేము.
ఓకే
ఎక్కడ పోయినా నాతో పాటే వస్తది.
ఓకే మరి మీకు లేడీస్ ని దగ్గర చేసుకునేటువంటి అంటే చే-
అట్లా ఏం లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.